హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, ఓ మంచి individualhouse సేల్కి వచ్చిందండి. Vizianagaram కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో కామాక్షి నగర్ ఏరియాలో. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి రెండు వందల పద్దెనిమిది గజాల్లో south face and east facing ఎంట్రన్స్తో construction చేశారండి. మూడు బెడ్రూములతో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంట్రన్స్లో ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ అండి. నెక్స్ట్ ఈ ఎంట్రన్స్లో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి కిచెన్. కంప్లీట్గా కిచెన్ కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. కిచెన్ అయితే మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి హాల్ అండి. హాల్ అయితే చాలా పెద్దది. హాల్ విత్ డైనింగ్ అండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా టైల్స్ వర్క్ అవుతుంది కంప్లీట్గా. సీలింగ్స్ అయితే మాత్రం కంప్లీట్గా అన్ని బెడ్రూమ్లో సీలింగ్స్ అయిపోయేవి. ప్రజెంట్ వచ్చేసరికి మంచి హై క్వాలిటీ టైల్స్ వేస్తున్నారండి. నెక్స్ట్ అటాచ్డ్ బాత్రూమ్తో అద్భుతంగా ఉంది. చాలా పెద్దదండి బెడ్రూమ్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అద్భుతంగా సీలింగ్స్ వేశారండి. నెక్స్ట్ పెయింటింగ్స్ అయితే మాత్రం బ్యాలెన్స్ ఉన్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూంలో స్పేస్ కూడా ఇచ్చారండి. పైన సామాన్లు గట్రా పెట్టుకోవడానికి చాలా బాగా ఇచ్చారు. ఫ్రెండ్స్, అన్ని బ్యాంకుల లోన్ కూడా వస్తుందండి. యాభై నుంచి యాభై ఐదు లక్షల వరకు హండ్రెడ్ పర్సెంటేజ్ లోన్ వస్తుంది. Next guest bedroom back side ఇచ్చారండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఇది కంప్లీట్గా హాల్ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి శాండ్స్ కన్స్ట్రక్షన్ సంబంధించిన మెటీరియల్ అన్నీ నింపేసి ఉన్నాయండి. టైల్ వర్క్ అయిన తర్వాత అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ డోర్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ డోర్ అండి. Window east facing window. Door కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ కంప్లీట్గా చాలా పెద్ద హాల్ అండి. టైల్స్ వేసిన తర్వాత హాల్ ఎంత పెద్దదా అని తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మాత్రం హాల్ చిన్నదిలా కనిపించవచ్చు కానీ చాలా పెద్దదండి. టీవీ క్యాబినెట్ పెట్టుకోవడానికండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఈశాన్య మూల పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్ కూడా చాలా బాగా ఇచ్చారండి ఈశాన్య మూల. ఫ్రెండ్స్, హౌస్ వచ్చేసరికి ఈ టైంలో తీసుకుంటే మాత్రం మీకు నచ్చిన కలర్స్ వేస్తారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. ప్రజెంట్ వచ్చేసరికి టైల్స్ వేస్తున్నారు. కంప్లీట్గా గెస్ట్ బెడ్రూమ్కి, హాల్కి అన్నిటికి మీకు సీలింగ్స్ అయితే మాత్రం కంప్లీట్గా వేశారు చాలా బాగాను.
హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. కంప్లీట్గా సెట్ బ్యాక్స్తో చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మీకు నార్త్ ఫేసింగ్ డోర్ అండి. ఇదండి north facing door. Back side కూడా చాలా స్పేస్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇచ్చారు, చాలా బాగుంది. స్పేస్ కూడా చాలా బాగా ఇచ్చారండి బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్స్. ఇది వచ్చేసరికి ఈశాన్యములో బోర్ అండి కంప్లీట్గాను. మున్సిపల్ వాటర్ కూడా ట్యాప్స్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కలెక్టర్ ఆఫీస్కి ఒక కిలోమీటర్ ఉంటుందండి. అలాగే శ్రీ చైతన్య స్కూల్ అయితే మాత్రం చాలా దగ్గర అండి, ఐదు వందల మీటర్లు ఉంటుంది. మెయిన్ రోడ్ వాకబుల్ డిస్టెన్స్ అండి, వంద మీటర్లు ఉంటుంది. హౌస్ అయితే మాత్రం సిటీకి మధ్యలో ఉందండి, చాలా బాగుంది హౌస్ అయితే మాత్రం. మూడు బెడ్రూములతో మంచి సెట్ బ్యాక్స్తో హౌస్ తీసుకోవాలనుకుంటే ఇలాంటి హౌస్ తీసుకోండి. ప్రైస్ అయితే ఎనభై లక్షలు చెప్తున్నారు, సిట్టింగ్లో తగ్గిస్తారండి. ఫ్రెండ్స్, అమౌంట్ ఉండేటప్పుడు పైన కూడా మూడు బెడ్రూమ్లతో హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. అద్భుతంగా ఉంది హౌస్ అయితే మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి, స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. Thank you friends, thank you very much.